నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలో పర్యటనలో కలెక్టర్ అల్లాపూర్ గ్రామంలో గణపతి మట్టి విగ్రహాల తయారీ కేంద్రాన్ని కలెక్టర్ పరిశీలించారు.
పట్టణంలో జరుగుతున్న ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన నిర్మాణ ప్రాంగణాలను సందర్శించి పనుల స్థితిగతులను పరిశీలించారు.
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నవరాత్రి ఉత్సవాల్లో మట్టి విగ్రహాలనే పూజించాలని కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం గృహరహితులకు ఇళ్లు కల్పించాలనే లక్ష్యంతో ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ను అమలు చేస్తోందని రంగు రంగుల విగ్రహాలు అత్యంత ప్రమాదకరమని, నిమజ్జనంలో జలజీవరాశులకు హాని చేస్తాయన్నారు.
వివిధ రంగులతో, విష రసాయనాలతో తయారు చేసిన వినాయక ప్రతిమలను పూజకు ఉపయోగించరాదని గుర్తు చేశారు. అర్హులైన లబ్ధిదారులకు నాణ్యమైన ఇళ్లు సమయానికి అందేలా అధికారులు, కాంట్రాక్టర్లు సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు.
పర్యావరణానికి అనుకూలమైన మట్టి విగ్రహాలను ఏర్పాటు చేసుకుని పర్యావరణాన్ని కాపాడుకునే బాధ్యత మన అందరిపై ఉందన్నారు.
పనులలో ఎటువంటి ఆలస్యం జరగకుండా లబ్ధిదారుల సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు సంబంధిత శాఖల అధికారులు కృషి చేయాలని సూచించారు.
మట్టి ప్రతిమలను పూజించి సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షిస్తూ పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములమవుదామని ఈ సందర్భంగా కలెక్టర్ హితవు పలికారు.
గృహాల నాణ్యత ప్రమాణాలను ఖచ్చితంగా పాటించాలని ఆయన స్పష్టం చేశారు. ఈ పరిశీలనలో మున్సిపల్ అధికారులు, ఇంజనీర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు.
ఈ కార్యక్రమంలో కుమ్మరి బాలకృష్ణ బృందం తదితరులు పాల్గొన్నారు తదితరులు పాల్గొన్నారు.
పంచుతూ ఉంటాం. వాళ్ళకు కూడా అవుతుంది సార్.
సో మరి సేల్ అవుతున్నాయా?
బాగా డిమాండ్ సార్, మార్కెట్ బాగా ఉంటుంది.
ఇప్పుడు ఏమి ఏం వాడుతున్నారా మీరు?
వాటర్
ఇవన్నీ సేల్ చేసేసిండ్రు.
అవును సార్. ఇది కూడా
సో ఇది ఎక్కడి నుంచి తెస్తున్నారు క్లే?
క్లే మా చెరువు ఉంది సార్.
ఇక్కడ నుంచి.
సార్ ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఖాళీ ఉంటారు.
ఉమ్,
మా అయితే మళ్ళీ ఇరవై రోజుల నుంచి మట్టి వేయడం స్టార్ట్ చేస్తాం సార్. మళ్ళీ మట్టి స్టార్ట్ చేసి ఒక నెల రోజులు మట్టి సిలక్ కాగానే మళ్ళీ చేయడం, మట్టి వేయడం, రెండు పదకొండు నెలలు నిరంతర ప్రాసెస్ సార్.
ఉమ్, ఉమ్.
లెవెన్ మంత్స్ నడుస్తుంది ఇవే sir only.
అంటే ఇవే So next year
Next year మళ్ళీ ఇప్పుడు వన్ మంత్ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
okay, next year ఇది కూడా రెడీ
మళ్ళీ ఇప్పటి నుంచి వస్తాయి సార్.
ఓకే.
ఆరేసిన మట్టిని తీసుకొచ్చి మళ్ళీ ముద్దకేస్తాం.
ఉమ్, ఉమ్.
అదొక పదిహేను రోజులు మాగాలి మొత్తం. మళ్ళీ మాగిన తర్వాత అప్పుడు దాన్ని తీసి డైలలో పెట్టి చేస్తాం.
ఓకే. దాంట్లో పెట్టి
ఆ మాగిన దాన్ని మళ్ళీ సార్ యాక్చువల్లీ వెనకట కుండది అంటే మట్టిని తొక్కాలి, ఒక కర్రతో తొక్కేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు తొక్కనికి చేత కాదు కాబట్టి లేదంటే దానికి మిషన్ ఉంది సార్, పగ్గు మిల్ అని, ఆ మిషన్లో వేస్తాం.
ఉమ్. ఓకే.
మొత్తం రొట్టె అంతా బాగా జిగి వస్తుంది మట్టి, మంచిగా మట్టి పోయి జిగి రావాలి సార్, బాగా జిగి వస్తుంది.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
వచ్చిన మట్టిని దీంట్లో పోసేస్తాం, నిండా పోస్తాం.
దీంట్లో ఉమ్, ఓకే.
పోసింది ఒక టూ డేస్ ఉంటుంది సార్. టూ డేస్ దాంట్లో వాటర్ వెళ్ళిపోవాలి, దాంట్లో ఇసుక ఉంటుంది సార్, బరువు అంతా అడుక్కి వెళ్ళిపోతుంది సార్ ఇసుక.
ఉమ్, ఉమ్, ఉమ్. కిందికి వెళ్ళిపోతుంది.
పైన మాత్రం మట్టి, ప్యూర్ మట్టి తేలుతుంది.
ఉమ్.
దాంట్లో పై పైన తీసి మళ్ళీ ఇక్కడ ఇట్లా కింద పాత చీరలు వేసి చీరల పైన మొత్తం ఇట్లా ఒక లేయర్ లాగా ఆరేస్తాం సార్.
పై పైన తీసుకోండి, తీసుకొని మళ్ళీ ఇక్కడ ఎండబెడతారు. ఓకే.
మాకు ఇంకోటి ఏం సార్ అంటే ఇదంతా చేయాలంటే మాకు పవర్ అవసరం సార్.
ఉమ్.
అసలు మాకు పవర్ లేదు సార్. ఇప్పుడు వేరే వాళ్ళకు టూ హండ్రెడ్ ఉంది కానీ మాకు కుమార్ లేదు సార్.
ఎందుకు కనెక్షన్ తీసుకోలేదా?
ఇప్పుడు టూ హండ్రెడ్ సబ్సిడీ లేదు సార్.
అదే సబ్సిడీ. ఉమ్.
హౌజెస్ ఉంది కానీ ఇక్కడ మీటర్ లేదు సార్ సబ్సిడీ.
ఓకే.
దీన్ని కూడా మళ్ళీ
దీన్ని ఇప్పుడు మళ్ళీ ఎండబెట్టాలి మీరు.
అవును సార్, చాలా ఉంది.
ఓకే.
దీన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తాం సార్.
సో మీరు అన్ని డిస్ట్రిబ్యూట్ చేసేసుకుంటారు.
కొద్దిగా ఉంది ఇక్కడ మాకు ఒక హెచ్ఎండిఏకు గవర్నమెంట్ హెచ్ఎండిఏకి ఇవ్వాలంటే యాభై వేలు ఇస్తాం సార్.
ఉహు. ఓకే.
అది వాళ్ళ హెచ్ఎండిఏ
హెచ్ఎండిఏ. సో హెచ్ఎండిఏకి ఆ సైజ్ ఇస్తారా?
అదే sir, eighteen sir, eighteen అవును సార్.
Eighteen eighteen
హెచ్ఎండిఏకి నేను యాభై వేలు ఇస్తాను సార్. లోకల్ మున్సిపాలిటీలో కొంపల్లి మున్సిపాలిటీ ఇచ్చాను, కొత్తపేట మున్సిపాలిటీకి ఇచ్చాను, R and ఆందోళన మున్సిపాలిటీ.
okay. మెదక్ జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు తూప్రాన్ మండలంలో కుమ్మరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో సో చాలా పెద్ద ఎత్తున మనకి మట్టి గణేషులు ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. సో మన జిల్లాకి మొత్తం కూడా నాలుగు మున్సిపాలిటీస్, అదేవిధంగా అదర్ గ్రామ పంచాయతీస్ కూడా మరి కుమ్మరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలోనే ఇన్ని విగ్రహాలు చేసి మన అందరికీ కూడా వాళ్ళు సప్లై చేయడం జరిగింది. అదేవిధంగా హెచ్ఎండిఏకి కూడా వాళ్ళు పెద్ద ఎత్తున సప్లై చేస్తూ ఉన్నారు, అదర్ మున్సిపాలిటీస్ కూడా సప్లై చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడే వారితో మాట్లాడితే కూడా చెప్పడం ఏంటంటే కూడా చాలా పెద్ద డిమాండ్ ఉంది బయట కూడా. అంటే ఇంతకుముందు సంవత్సరాలతో పోల్చుకుంటే కూడా ఇప్పుడు చాలా పెద్ద డిమాండ్ ఉంది. చాలామంది కూడా మట్టి గణేషులు కొనడానికి ఆసక్తి చూపుతూ ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు. మరి మెదక్ జిల్లా ప్రజలందరికీ కూడా మన మనవి ఏంటి అంటే కూడా, సో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ఏవైతే మనం విగ్రహాలు చేస్తామో సో అవి మనకు బాగా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటాయి. కానీ మళ్ళీ అవి ఎప్పుడైతే మనం నిమజ్జనం చేస్తామో మన చెరువులు మరి మన వాటర్ బాడీస్ ఇవన్నీ కూడా మొత్తము పర్యావరణ కాలుష్యం అనేది కూడా పెరిగిపోవడం జరుగుతుంది. సో అవన్నీ కూడా పర్యావరణానికి హితం చేయవు కాబట్టి పర్యావరణాన్ని పరిరక్షించాలంటే కంపల్సరీగా మనము మట్టిలో కలిసిపోయే విధంగా, సో ఇమీడియట్గా మట్టిలో ఇప్పుడు మనం ఇది చేసేది కూడా ఇప్పుడు నేను అడుగుతా ఉంటే కూడా చెప్తా ఉన్నారు, మన చెరువు మట్టితో తీసుకొని వచ్చి చేస్తూ ఉన్నారు. సో ఏ చెరువు మట్టితోనైతే తీసుకొని వచ్చి మనం చేస్తామో మళ్ళీ అదే చెరువులో మనం నిమజ్జనం చేసినప్పుడు ఆ చెరువు కూడా ఏ విధమైన హాని కూడా జరగదు. ఆ చెరువులో మనం చేపలు పెంచినా కానివ్వండి, వేరే ఇతర ఆ ప్రాణులకు కూడా ఏ విధమైన హాని జరగకుండా ఉంటుంది. కాబట్టి పర్యావరణాన్ని పరిరక్షించడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ మట్టి గణేషులనే వాడాలనేసి కూడా మరి జిల్లా యంత్రాంగం తరఫున రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మన సైడ్ నుంచి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కూడా మన నాలుగు మున్సిపాలిటీలలో కూడా కొన్ని ఫ్రీగా కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వం తరఫున. బట్ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళ ఇంట్లో ఏదైతే విగ్రహాలు పెట్టుకుంటారో అవి కంపల్సరీగా ఈ మట్టి గణేషులనే కొని అదే పెట్టుకొని వాళ్ళు పూజించి పర్యావరణాన్ని పరిరక్షించడానికి వాళ్ళు కూడా తోడ్పాటుకు రావాలనేసి కూడా మన మెదక్ జిల్లా ప్రజలను అందరినీ కూడా కోరడం జరుగుతూ ఉంది. Thank you అండి.